Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలకి అయితే వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈ రోజు వ్లాగ్లో ఏంటంటే, మన ఇంట్లో మనం కృష్ణుడి బొమ్మల్ని చక్కగా ఉంచుకుంటూ ఉంటాం కదండి, పెట్టుకుంటాం అనమాట, పూజ చేసుకుంటాం. కృష్ణుడి విగ్రహం ఉన్నప్పుడు మనం ఏ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి, మన ఇంటికి రక్షగా మనం అనుకుంటాం కదండి. మనం గ్రామ దేవత ఎలాగో, కులదేవత ఎలాగో, అలాగే మనం ఇంట్లో మనకి రక్షణగా ఉండే ఒక దేవుడు అనేవాడు ఉంటాడనమాట. ఎవరి ఇంటికైనా సరే ఎవరు ఎవరిని ఆరాధిస్తే వాళ్ళు అవుతారనమాట. కాబట్టి ఆ పూజను ఏ విధంగా చేసుకోవాలి, నేను ఏ విధంగా ఇంటికి రక్షణగా ఉండే దేవుడికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అని అయితే నేను వ్లాగ్ షేర్ చేయబోతున్నాను అనమాట అండి. చూస్తూనే ఉండండి, నేను ఎలాగా చక్కగా పూజ అనేది చేసుకుంటాను అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. అంతేనండి, ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనే అనమాట. నా వీడియోస్ అన్నీ కూడా అలాగే ఉంటాయండి, ఇన్స్పిరేషన్కే, గొప్పకి కాదు, నేనే చేస్తున్నాను కాదు. నాకన్నా చాలామంది చాలా ఎక్కువ పూజలు చేసుకుంటారు, ఎంతో బాగా చేస్తారు, ఇంకా నిష్టగా చేస్తారు. నేను ఎప్పుడూ వాళ్ళకన్నా అడుగు భాగంలోనే ఉంటాను అనమాట. కానీ ఏంటంటే ఇన్స్పిరేషన్గా నన్ను చూసి ఒక 10 మంది చేసుకున్నారనుకోండి, బాగుంటుంది కదా, ఓహో ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట అన్న ఉద్దేశంతో మాత్రం మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అది మానసిక భావంలో ఉంటుంది, ఆ భగవంతుడికి తెలుసు నేను ఏ విధంగా ఆలోచిస్తాను అని చెప్పి. మీకు తెలిసేందుకు మాత్రమే ఊరికే చిన్న వివరణ అయితే ఇచ్చాను అనమాట. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. కొంతమందికి ఇంటికి రక్షణగా ఉండేది వినాయకుడిగా ఉంటారండి. వినాయకుడిని ఎక్కువగా ప్రార్థిస్తారనమాట. ప్రతిదీ కూడా వినాయకుడికి చెప్పి చేస్తూ ఉంటారు. కొంతమంది వెంకటేశ్వర స్వామి ఇంటికి రక్షగా ఉంటారనమాట. వెంకటేశ్వర స్వామికి అన్నీ చెప్పి చేస్తారు, చెప్పేది ఇలా. కొంతమందికి ఏమో శివుడు పార్వతి, మాకైతే కృష్ణయ్య అనమాట. మీరు చూస్తూ ఉంటారు మా వ్లాగ్స్లో, కృష్ణుడికి అన్నీ చెప్పి చేస్తాము అందరం కూడా అనమాట. ప్రతిదీ కూడా కృష్ణయ్య నిజంగా మా ఇంట్లో కొలువై ఉన్నారనే మేము భావిస్తూ ఉంటాం అనమాట. అంతగా నమ్మి ఆయనకి ప్రతి విషయము కూడా మంచి ఏంటి చెడేంటి మనం షేర్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి రక్షగా ఉంటారు, మన ఇంట్లో రక్షగా ఉంటారని చెప్పేసి మా గురువుగారు అయితే చెప్పారు. ఇవన్నీ నేను చెప్పినవైతే కాదండి, మా గురువుగారు చెప్పినవే మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. అంతకుమించి ఏం లేదు. మన ఇంటికి రక్షణగా ఉన్న దైవానికి రోజు కూడా మనం చక్కగా దూపము దీపము నైవేద్యం అయితే పెట్టినట్లయితే ఎంతో మంచి జరుగుతుందనమాట. మనకు కూడా మనం చూడొచ్చు ప్రత్యక్షంగా కూడా మన వెనక రక్షగా ఉంటారు, మన ఇంటికి కూడా రక్షగా ఉంటాడు భగవంతుడు. కొంతమంది ఏంటంటే వినాయకుడిని, ఈ వినాయకుడు అంటే ఇష్టం అనమాట. ఆ దైవానికే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏ విషయమైనా సరే చెప్పి చక్కగా ఆయనకి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాం అనమాట. వాళ్ళే మన ఇంటి దైవంగా ఉంటారు. ఎవరికైతే మనం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మనం దర్శనం చేసుకుని దండం పెట్టుకొని చక్కగా మన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము ఆ స్వామితో, ఆయనే మనకి ఇంటికి రక్ష అనమాట.
మెయిన్ ద్వారం దగ్గర చక్కగా వెళ్ళే ముందు అక్కడ ఫోటోలు అయితే పెట్టుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి అని, సాయిబాబా అని, ఇలా అమ్మవారని, ఇక రకరకాలుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, లేకపోతే గ్రామ దేవతలు, అలా రకరకాలుగా ఇష్టదైవాన్ని అయితే పెట్టుకొని చక్కగా వెళ్ళే ముందు నమస్కారం చేసుకొని కొద్దిగా సాంబ్రాణి పుల్లలతో సాంబ్రాణి వేసేసుకొని చక్కగా ధూపం చూపించేసేసి దీపం చూపించేసి వెళ్ళామంటే ఎంతో మంచి జరుగుతుందనమాట. ఇదిగోండి, ఈరోజు మా కృష్ణయ్యకి వెన్న స్వయంగా మా ఆయన చేస్తున్నారు. వెన్న చేసి ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెడదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట మేము. మామూలుగా అయితే నేను మిక్సీలో చేసేస్తూ ఉంటాను, ఈయన ఇంకా ఇలా కవ్వంతో చేస్తా అన్నారు. చాలా రోజుల తర్వాత కవ్వంతో అయితే చేసామన్నమాట. వాళ్ళ అమ్మమ్మ గారు చేసేవాళ్ళంట కవ్వంతో. ఇదిగోండి వెన్నపూస అయితే వచ్చేసింది. మనం ముద్దలు ముద్దలుగా చేసేసుకోవటమే. ఇలా పూసలుగా వచ్చింది అంటే వెన్నపూస వచ్చినట్లు లెక్క. నాకు తెలిసి మా అమ్మ వాళ్ళు కూడా కవ్వంతోనే చేసేవాళ్ళండి వెన్నపూసని నా చిన్నప్పుడు. వీటన్నిటిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని కృష్ణయ్యకి నైవేద్యంగా అయితే పెట్టేద్దాము. ఇలా ముద్ద చేసి నీళ్ళల్లో అయితే వేయాలండి వెన్న ముద్దలు. మా ఇంటికి మాత్రం కృష్ణయ్యే రక్షణ అండి. మీరేమైనా చెప్పండి, ఆ స్వామి లేనిదే మేము లేమన్నమాట. నిజంగా ప్రత్యక్షంగా స్వామి ఉన్నారని మా ఇంట్లో అలాగ నిరూపిస్తారనమాట. మా వెనక కూడా ఇంట్లోనే అని కాదు, మాకు రక్షగా ఉంటారు, మా ఇంటికి రక్షగా ఉంటారనమాట. కృష్ణుడు ఫోటోని మనం పెట్టుకోవడం వలన, విగ్రహాన్ని పెట్టుకోవడం వలన స్వయంగా ఆయన వచ్చి ఉన్నట్టే మనం భావన చేయాలి. మనకి ఎన్నో ఇంట్లో ఉండే గ్రహ దోషాలు కూడా పోతాయంటండి, వాస్తు దోషాలు పోతాయి, ఇలా రకరకాలుగా దుఃఖాలు పోతాయి. మనం బాధలు పడేవన్నీ కూడా చాలా వాటిని భార్యాభర్తల మధ్య గొడవలు కూడా పోతాయండి, తగ్గుతాయి అన్నమాట నెమ్మది నెమ్మదిగా ఆ కృష్ణుడికి ఇలా పూజ చేయడం వలన. కృష్ణుడు బొమ్మను మనం ఇంట్లో ఉంచుకొని ఆయన ఉన్నారు అని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఒక మూల పెట్టేసి ఆయన అలా ఉంచేయడం కాదు, చక్కగా దీపం చూపించాలి, ధూపం చూపించాలి తప్పనిసరిగా మాత్రం స్వామికి. ఇదిగోండి స్వామికి పూలతో అయితే అలంకరించేసాం కదా. ఈ వెన్న పూసని చక్కగా స్వామికి ఒకసారి నైవేద్యంగా పెట్టేద్దాము. గిన్నె నిండా వెన్నపూస. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా. స్వామికి ఛత్రం ధారయామి.
చామరాభ్యాం వీచయామి. గీతం శ్రావ్యామి, నృత్యం దర్శయామి, ఆందోళనకారోహ్యామి, గజాన్నారోహ్యామి, మా హృదయం ఆరోహ్యామి, మా శిరస్సు ఆరోహ్యామి. సమస్త దేవోపచార రాజోపచార శక్తోపచార భక్తోపచార ప్రేమోపచార పూజాం సమర్పయామి. చక్కగా స్వామి హారతిని అద్దేసుకొని మనం ఆ విధంగా మా ఇంట్లో ఇంటి దేవతకి పూజ అయితే చేస్తామండి మేము. ఇలాగా ప్రతిదీ కూడా ఇంట్లో నవరాత్రులు జరుగుతున్నాయంటే స్వామికి చెప్పి చేస్తాను, లేకపోతే ఎవరన్నా వస్తున్నారంటే స్వామికి చెప్తాను. అలా మనం చెప్పుకోవాలన్నమాట. స్వామికి అన్ని విషయాలని కూడా షేర్ చేసుకోవాలి స్వామితో. అప్పుడు ఏమవుతుందంటే మనకి స్వామికి మధ్య ఒక బంధం అనేది ఏర్పడుతుందండి. దానివలన స్వామి నిజంగా మనల్ని చాలా కరుణిస్తారనమాట. మీరు కూడా ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే చెప్దురు. కానీ ఒకసారి స్వామికి ధూపం అయితే వేసేద్దాము. నేను రోజు కాకపోయినా వారానికి ఒకరోజు పూలు దొరికినప్పుడు ఇలా రకరకాలుగా స్వామిని పూజ చేస్తూనే ఉంటాను. మానసికంగా పూలు ఉన్నా లేకపోయినా ఆయనకి భావనగా చేసి పెడుతూనే ఉంటాననుకోండి. ఇదిగోండి, ఈ విధంగా స్వామి పూజ అయితే చేసేసుకున్నాము. మొన్న ఒకరోజు తమలపాకులు ఉంటే తమలపాకులతో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, స్వామి నిండా పూలు పెట్టేసినప్పుడు మన నిండా పూలు పెడితే మనకి ఎంత చిరాగ్గా అనిపిస్తుందండి, అలాగే స్వామికి కూడా అనిపిస్తుందేమోనని చెప్పేసి ఒక్కొక్కసారి నేను అవన్నిటిని కూడా పైన పెట్టినవి కూడా తీసేస్తుంటా. ఏదో భక్తితో అన్ని చోట్ల పెడుతూ ఉంటాను కానీ అట్లా స్వామి నిండా, కానీ మళ్ళీ తీసేసేసి ఆయన పాదాల దగ్గర విడిగా పెడుతూ ఉంటా. ఎందుకనంటే మనకెంత చిరాకు అనిపిస్తుందో స్వామికి కూడా అలాగే చిరాకు అనిపిస్తుంది కదా అని చెప్పేసి. 2 తులసి దళాలు కూడా వేశాను. తులసి దళ ఎంత పూజ చేసినా మనం కృష్ణయ్యకి 2 తులసి దళాలు వేస్తే సంతృప్తి పడిపోతాడనమాట. భగవంతుడి మీద మనకి ప్రేమ ఎక్కువైపోయింది అనుకోండి, ఇలా ఒంటి నిండా మందార పూలు పెట్టాలని అయితే అనిపించదు అనమాట. అయ్యో మనకి పెడితే ఎంత చిరాగ్గా ఉంటుంది కదండి. అలాగా తీసేసి చక్కగా ఆయన పాదాల దగ్గరే అన్ని మందార పూలు ఆయన పాదాల దగ్గర మాత్రమే పెడదామని అయితే అనిపిస్తుంది అనమాట. ఇష్టంగా మనకి కావాలని మనం పూలన్నీ ఆయన మీద అలంకరించినా ఎంతోసేపు అయితే ఉంచుకోలేరనమాట స్వామి. తీసేసేసి పక్కనైతే పెట్టేద్దాం. మనమైనా అంతే కదండి, మెళ్ళ ఎవరైనా దండేస్తే ఎంతసేపు ఉంచుకుంటామండి పూలదండ, తీసేసి పక్కనైతే పెట్టేస్తాం అనమాట. భగవంతుడి మీద భక్తి అనేది అలా ప్రేమగా మారాలన్నమాట అని మా గురువుగారు అయితే చెప్పారండి. నిన్న తులసి దళాలు అయితే కోసుకొచ్చానండి. చక్కగా మాల అయితే కట్టేద్దాం కృష్ణుడికి వేయడానికి. నాకు చిన్న చిన్నగా పల్చగా ఉంటే దండ అస్సలు నచ్చదనమాట. తులసిమాల చాలా మందంగా లావుగా అయితే కట్టుకోవాలి నేను. అంటే తులసి దళాలు లేనప్పుడు సంతృప్తి పడిపోతాం, ఎంతో కొంతలే ఒక తులసి దళం వేసిన కృష్ణయ్యకి సంతృప్తే కదా అని చెప్పేసి. అలా కాదు, ఉన్నప్పుడు మాత్రం నేను పిసినారితరంగా రేపేద్దాము ఎల్లుండేద్దామని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. చక్కగా అన్నీ గుచ్చేసి స్వామి మెడలో అయితే వేసేస్తాను మందంగా కట్టేసి. ఏమో అవి కుళ్ళిపోయి పాడైపోయి అనుకోండి, బయట పడేయటమే కదా, స్వామి పాదాల దగ్గరికి అయితే వెళ్ళవన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు పని అప్పుడే చేసేయాలి. రేపు కడదాం ఎల్లుండి కడదాం అనుకున్నాం అనుకోండి, ఏమో మన ఓపిక ఎలా ఉంటుందో చెప్పలేము, ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేం కదా. అందుకని దేవుడి పూజ మాత్రం నేను నెగ్లెక్ట్ చేయనండి, వెంట వెంటనే చేసేయడమే అనమాట. ఇదిగోండి తులసిమాల అయితే కట్టేసా, ఎంత మందంగా కట్టానో చూడండి. ఇప్పుడు ఈ వెన్న ముద్దల్ని నైవేద్యంగా పెట్టేద్దాం. తులసిమాల వేసేసి చక్కగా స్వామికి ఇదిగోండి నైవేద్యంగా పెట్టేద్దాం అనమాట. కొంతమందికి వినాయకుడికి కూడా తులసిమాల అయితే వేయరు, మందారాలు గుచ్చేసేసి చక్కగా అలా చేసుకోవచ్చు మనం. మన ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో, మన రక్షణ దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూజ చేసుకుంటే మనకి రక్షగా ఉంటారండి. మనం గుర్తుపెట్టుకోవాలి. తులసి దళాలతో తులతూచుదామంటే, తులసి దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. ఈరోజు తమలపాకులు అయితే తీసుకొచ్చానండి, స్వామి మెళ్ళో దండగా గుచ్చి వేద్దామని చెప్పేసి. ఇదిగోండి వీటన్నిటిని చక్కగా దండ గుచ్చేసుకుందాము, ఆయన మెళ్ళో అయితే వేసేద్దాం. ఇదిగోండి ఇంత అయితే అయింది, ఇంకొద్దిగా గుచ్చాలన్నమాట. స్వామి మెడ నిండాను కింద వరకు కూడా రావాలి అంటే. తమలపాకులతో ఆంజనేయుల స్వామికే కదా చేసేది, కృష్ణుడికి కూడా చేస్తారా అంటే నాకైతే తెలియదండి. ప్రపంచంలో స్వామికి పెట్టంది ఏమీ ఉండదు అని నా ఉద్దేశం అన్నమాట. సమర్పించనది మనం ప్రతిదీ కూడా స్వామికి సమర్పించే చెయ్యాలి అనేదే నా ఉద్దేశం. ఏమో మా గురువుగారు చెప్పింది కూడా అంతేనండి, ఇది పెట్టకూడదు అది పెట్టకూడదు అని నాకు ఎప్పుడు చెప్పలేదు. ఏది ఉంటే అది ముందు స్వామికి సమర్పించిన తర్వాతే మీరు అనుభవించండి, మీరు తీసుకోండి అని చెప్పి అయితే అనేవాళ్ళు అనమాట. చామంతి పూల దండ అయితే గుచ్చానండి మొన్న ఒక రోజు మా పిల్ల వేసిందనమాట. ఒక్కొక్కసారి మా అబ్బాయి వేస్తాడు, ఒక్కొక్కసారి తులసిమాల కడితే మా ఆయన వేస్తారు. ఇలా మా ఇంట్లో అందరం కూడా కృష్ణుడికి చక్కగా పూజ అయితే చేసుకుంటామండి. మా అమ్మాయి భగవద్గీత చదివేటప్పుడు అమ్మాయి అబ్బాయి కూడా భగవద్గీత చదవడానికి వెళ్తున్నారనమాట. ఇదిగోండి ఎంత మందంగా గుచ్చి శంఖం పూలు మందారాలతో కూడా కృష్ణయ్యని ఒకరోజు పూజ చేశాము. ఇలా అనేక రకాలుగా పూజ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. ఎన్ని రకాల తులసి మాలలు వేస్తూ ఉంటాము రకరకాలుగా.
స్వామి ప్రేమకి అభిమానానికి మనం కూడా పాత్రులు అవ్వటానికి మన కృతజ్ఞత మనం చూపిస్తూ ఉండాలండి, గురువుకైనా సరే. ఈ విధంగా మేమైతే కృష్ణుడికి పూజ చేస్తూ ఉంటాం అన్నమాట. మా ఇంటి దైవం కృష్ణుడు, ఇష్టాదైవమేమో శివుడు, అమ్మవారు కూడా. అంటే ఈ దేవుణ్ణి పూజ చేస్తాం ఆ దేవుణ్ణి పూజ చేస్తామని కాదు, మనం హిందువులుగా పుట్టడం చాలా అదృష్టం అండి. మనకు అనేక మంది దేవతలు దైవాలు ఉన్నారనమాట. వాళ్ళందరినీ కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇన్ని మందారాలు అయితే వాళ్ళు తీసుకొచ్చేసారనమాట. స్వామికి మళ్ళీ ఒకసారి ఆయన పాదాల దగ్గర పెడదామని చెప్పేసి ఈ పూలన్నిటితో స్వామిని పూజించేద్దాము. మళ్ళీ పెట్టేశా కదా, చెప్తున్నా కదా, అలా అలంకరిస్తే బాగుంటుందేమో అనిపిస్తుందండి. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, స్వామి బరువు మొయ్యలేకపోతున్నారేమో అని చెప్పి. హారతి గై కొనవా కృష్ణయ్యా మా హారతి గై కొనవా. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, శ్రీహరి పాదము, బ్రహ్మ కడిగిన పాదము, నువ్వు మొక్కే పాదము, బ్రహ్మ కడిగిన పాదము, మనము మ్రొక్కే పాదము, బ్రహ్మ కడిగిన పాదమే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. క్రిందటిసారి శ్యామలా నవరాత్రులను అయితే చక్కగా చేసేసుకున్నాం కదండి. అదే ఆఖరి నవరాత్రులు అనమాట సంవత్సరంలో. మళ్ళీ చైత్రమాసం అయితే వచ్చేస్తుంది. వసంత నవరాత్రుల దగ్గర నుంచి ఆ సంవత్సరం మొత్తం 4 నవరాత్రులు ఉంటాయి కదండి. ఫస్ట్ నవరాత్రులు చక్కగా మనం అమ్మవారికి షోడోపచారాలతో పూజ అయితే చేసేసుకుందామండి. కాబట్టి ముందుగా అమ్మవారి అనుగ్రహ పూజ అయితే ఎప్పుడూ చేసుకుంటున్నాను నేను, ఈ సంవత్సరం కూడా చేస్తాను. ఆ వ్లాగ్ మీకు 2 డేస్ తర్వాత ఎప్పుడో నేను వ్లాగ్ షేర్ చేస్తాను. శ్యామలా నవరాత్రులువి ఇలా అనేక నవరాత్రుల వ్లాగ్స్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి ఒకసారి. మీరు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేయండి.
అమ్మవారు బాగున్నారు అని అయితే అనిపిస్తే మీకు కూడా అమ్మవారి అనుగ్రహం అయితే కలగాలని చెప్పి కోరుకుంటూ ఇంకా వీడియోని అయితే ఆపేస్తున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.